Hello friends, welcome to Nazma Swad recipes. చలికాలంలోనే కాకుండా ఏ సీజన్లోనైనా తినేలాగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో చిన్నపిల్లలలో జ్ఞాపక శక్తిని పెంచి చురుకుగా ఉండడానికి, అలాగే రక్తం తక్కువగా ఉండి ఎముకల్లో బలం లేని వాళ్ళు, బలహీనంగా ఉన్నవాళ్ళు ప్రతిరోజు ఈ ఒక్క లడ్డూని తింటే చాలా హెల్తీగా, చాలా తక్కువ ఖర్చుతో చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయితే లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఈ లడ్డూ కోసం నేను ఇక్కడ పావు కప్పు అయితే రాగుల్ని తీసుకున్నాను. మనం తీసుకున్న రాగుల్ని మంచిగా 2-3 సార్లు వాష్ చేసుకుని వాటర్ పోసి 2 గంటలు మంచిగా నాననివ్వాలి. ఈ విధంగా నానిన రాగుల్ని మళ్ళీ ఒకసారి మంచిగా వాష్ చేసుకుని వాటర్ ఏమీ లేకుండా పల్చని కాటన్ క్లాత్ తీసుకుని మనం తీసుకున్న రాగుల్ని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. రాగుల్లో ఉండే తడంతా ఆరేలాగా ఈ విధంగా ఫ్యాన్ కింద పెట్టి మంచిగా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా రాగుల్లో ఉండే తడంతా ఆరేలాగా ఈ విధంగా ఆరబెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇలా ఆరబెట్టుకున్న రాగుల్ని కడాయిలో వేసుకుని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. రాగుల్ని ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మిక్సీ జార్లో ఈజీగా నలిగేలాగా ఫ్రై చేసుకుంటే చాలు. మరీ కలర్ చేంజ్ అయిపోయి నల్లగా అయిపోయేలా కాకుండా ఈ విధంగా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారడానికి ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో 1 కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకుని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని లోపల దాకా ఫ్రై అయ్యి మనం వేరుశనగ గుళ్ళు మంచిగా ఫ్రై అయ్యి దాని మీద ఉన్న స్కిన్ కూడా ఈజీగా ఊడొచ్చేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా దాని మీద ఉన్న స్కిన్ కూడా ఈజీగా వచ్చేలాగా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలు. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీల్ని చల్లారడానికి ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో హాఫ్ కప్పు నువ్వుల్ని తీసుకుని నువ్వుల్ని ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు 1 టీ స్పూన్ వాటర్ వేసుకుని మంచిగా కలుపుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే నువ్వులు లోపల దాకా మంచిగా ఫ్రై అవుతాయి. నువ్వులు ఫ్రై చేసుకునేటప్పుడు ఈ చిట్కా పాటించండి, నువ్వులైతే మంచి కమ్మగా చాలా బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేసుకున్న నువ్వుల్ని చల్లారడానికి ప్లేట్లో తీసుకుని నువ్వులు పల్లీలు మంచిగా చల్లారనివ్వాలి. ఇలా పల్లీలు బాగా చల్లారిన తర్వాత పల్లీల మీద ఉన్న స్కిన్ అంతా నీట్గా తీసేసుకుని ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చల్లారిపోయిన రాగుల్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న రాగుల్లో చల్లారిపోయిన నువ్వులు కూడా వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఇక్కడ రాగులతో ప్రిపేర్ చేయడం ఇష్టం లేకపోతే కనుక రాగి పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రాగి పిండితో ప్రిపేర్ చేసిన లడ్డూలు మరీ మెత్తగా ఉండి నోటుకి చిట్టుకుపోయినట్టు అనిపించి నేను ఇక్కడ రాగులతో అయితే ప్రిపేర్ చేశాను. ఇలా రాగులతో ప్రిపేర్ చేసిన లడ్డు అయితే పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉన్నాయి. కుదిరితే గనక మీకు రాగులతోనే ప్రిపేర్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని గిన్నెలో వేసుకుని కంప్లీట్గా చల్లారిన పల్లీలు కూడా నేను ఇక్కడ కొద్దిగా పల్లీలు కొద్దిగా నువ్వులు అయితే తీసుకుని పక్కన పెట్టుకున్నాను. లడ్డు ప్రిపేర్ చేసుకునేటప్పుడు వేసుకుంటే పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయని చెప్పి ఇలా పల్లీలు మిక్సీ జార్లో వేసుకుని హాఫ్ కప్ అయితే నేను ఇక్కడ బెల్లం వేసుకున్నాను. ఇలా బెల్లం వేసుకుని బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని గిన్నెలో వేసుకున్న తర్వాత నేను ఇక్కడ పావు కప్పు ఖర్జూర పళ్ళు తీసుకుని దాంట్లో ఉండే గింజలన్నీ తీసేసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. లడ్డు తినేటప్పుడు ఖర్జూర పండు పంటికి తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా లడ్డు టేస్ట్ బాగుందని చెప్పి చాలా ఇంట్రెస్ట్గా తింటారు. స్కిప్ చేయకుండా కంపల్సరీగా ఖర్జూరం పండు కూడా వేసుకోండి. లడ్డు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా అంతా బాగా కలిసిన తర్వాత కొద్దిగా శొంఠి పొడి, కొద్దిగా యాలుక్కాయల పౌడర్ వేసుకుని ఇవి రెండు కూడా మంచిగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత మనం పక్కకు తీసుకుని పెట్టుకున్న నువ్వులు పల్లీలు కూడా ఈ స్టేజ్లో వేసుకుని అవి కూడా బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. మీకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టం ఉంటే కనుక ఈ స్టేజ్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకోవచ్చు. నెయ్యి వేయకుండానే నేను ఇక్కడైతే లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మనకి ఏ సైజులో లడ్డూలు కావాలనుకుంటే ఆ సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో రోజు ఒక లడ్డు తిన్నా కూడా ఎంతో హెల్తీగా చిన్నపిల్లలకైతే బాగా నచ్చి ఈ లడ్డూని మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.